గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో చిన్న లేదు పెద్ద లేదు ఎవరన్నా లేదు ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళు వ్యక్తిగతంగా దూషణ సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ శాసినేట్ చేయటం వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు అది ఇక్కడతో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష అది మీ ఆధ్వర్యంలోనే మొదలవ్వాలి గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దోషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టాయి ప్రజలు ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు రోజు లేరు ధైర్యం లేదు వాళ్ళకి విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి పారిపారిక నుంచి భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు భాష విద్వేషం రేపడానికి కాదు పరిష్కరించడానికి ఎంత జటిలమైన సమస్య అయినా భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు సభ ఉన్నది కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బూతులతోటి వ్యక్తిగత దోషులతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు అలాంటి సభ కాకుండా ఇందాక మన పెద్దలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణిక ఒక ప్రమాణం అవ్వాలి రెండు వేల నలభై ఏడు వరకు ఇంత అద్భుతమైన స్థానంలో మనకి ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి అత్యున్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఈ రోజు మనం వేసే ప్రతి అడుగు అది భవిష్యత్ తరాలకు ఒక నిర్దేశక ఒక టచ్ స్టోన్ గా ఉండిపోలేదు గిట్ రాయిగా ఉండిపో